Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మధ్యన కాలం చూసుకుంటే ఎక్కువ కామెడీ జోనర్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చే అదే ఇంట్రెస్ట్గా చూస్తారు ఆడియన్స్. సో ఆ జోనరు మీరు తీసేటప్పుడు మనకు కూడా కొంచెం భయం వేస్తుంది, అంటే ఇది మనం కరెక్ట్గా వాళ్ళకి కన్వే చేయగలం అని. సో మీకేమనిపించింది అప్పుడు?
ఆ స్క్రిప్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఒక నమ్మకం అనేది ఉంటది. అరే! ఓకే. ఈ సీన్‌కి నవ్వుకుంటారు. ఈ సీన్ పేలుతుంది. ఇక్కడ జనాలు నవ్వుతారన్న థింగ్ మనకి చదువుతున్నప్పుడు కానీ, అప్పుడు కానీ ఉంటది.
ఏంటి దగ్గరకు వస్తున్నావు?
తేనె దగ్గరే కదా తేనెటీగ ఉండేది.
ఈ మధ్య చాలా మంది బెట్టింగ్ ఇవి అవి వేస్తున్నారు కదా. సో బెట్టింగ్ వేస్తే ఏమవుద్ది, ఆ స్ట్రగుల్స్ ఏంటి, ఎలా మానేస్తాడు, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో కనెక్ట్ అవుతారు because చాలా మంది ఈ మధ్య బెట్టింగ్ వేస్తున్నారు, లాస్ అవుతుంది.
అండ్ మీరు చూసుకుంటే ఈ మధ్య కాలంలో గత వన్ ఇయర్ నుండి మీరు ఎక్కువగా పాపులర్ అవుతున్నారు, కనిపిస్తున్నారు. బట్ మీ స్ట్రగుల్ ఎప్పటి నుండో ఉంది, అది మీకు తెలిసిందే. సో ఒక్కసారి ఈ చేంజ్ ఎలా అనిపిస్తుంది లైఫ్?
అంటే చేంజ్ ఏం అవ్వలేదండి. అంటే అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ స్ట్రగుల్ అవుతున్నాను. Because ఒకసారి సక్సెస్ వచ్చేసింది కదా అని చెప్పి అలా ఉండలేం.
ఈ టైప్ ఆఫ్ దాన్ని కొంచెం డిఫరెంట్గా తీసుకెళ్ళాలి, యూత్కి ఇంకా కనెక్ట్ అయ్యేటట్లు కొన్ని సీన్స్ ఉంటాయి మీకు తెలిసిందే. అంటే యాడింగ్ ఏమైనా ఉన్నాయా అలాంటివి?
ఆ! అంటే బేసిక్‌గా యూ యూత్‌కి కనెక్ట్ అయ్యే పాయింట్స్ అయితే ఎక్కువున్నాయండి. యూత్‌కి at the same time youth కంటే ఎక్కువ కూడా ఫ్యామిలీ ఎక్కువ కనెక్ట్ అవుతారనమాట.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాకుళం కుర్రోని. రైట్, నేను వచ్చానంటే ఎగ్జాక్ట్గా మీకు తెలుసు కదా, మంచి కంటెంట్ ఎక్కడున్నా తీసుకురావడం నా బాధ్యత. సో అలాంటి బెస్ట్ కంటెంట్తో మీ ముందుకు వస్తున్నా. అది కూడా ఇంకా వి ఈటీవీ విన్ యాప్ మీకు తెలిసే ఆల్రెడీ, దాంట్లో వచ్చినవన్నీ బ్లాక్ బస్టర్స్. సో ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అనుకుంటాను. సో శశి మదన్ అనే ఒక కొత్త టీంతో వస్తున్నా. ఆ టీం చూస్తే ఆల్రెడీ మీరు రోజు చూసేదే, బట్ కొత్త కంటెంట్తో వస్తున్నాం అంటున్నారు. ఆ కంటెంట్ గురించి కొంచెం తెలుసుకోవాలి కాబట్టి సో తీసుకొచ్చేసా. Hi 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 hi,
Hi.
Hi hi hi,
Hello.
how are you?
good.
Good.
అందరూ సూపర్.
మీరు?
చాలా మిమ్మల్ని చాలా రోజులు నేను ట్రై చేస్తున్నా బ్రో. నేను అంటే ట్రై అంటే మీరు అనుకునే ట్రై కాదండి, చారీ గారు ఇక్కడ లేదు, ఆల్రెడీ అయిపోయారు కాబట్టి.
అయ్యా! కంప్లీట్ చేయాలండి.
అంటే ఇంటర్వ్యూ కోసం ఎప్పుడు నేను ట్రై చేస్తున్నాను, ఆ గ్యాప్ ఇవ్వట్లే, ఆల్రెడీ ఎక్స్ప్రెషన్స్ అంటున్నారు.
ఓకే. అంటే మీరన్నది అలానే ఉంది మరి ట్రా చాలా రోజులు ట్రై చేస్తున్నానంటే.
సో ఓకే, ఎలా ఉన్నారన్న?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
So thank you so much. First of all చిన్న దాంట్లో నుండి ఒక పెద్ద బిగ్ స్క్రీన్కి వస్తున్నారు అండ్ సేమ్ ఎంటర్టైన్మెంట్ని తీసుకొని వస్తున్నారు, అంతే అంటారా?
అవును. అవును. ఇంకా ఎక్కువ తీసుకొస్తున్నాం. ఆ!
ఓకే, సో ఫస్ట్ అయితే అక్కడ thanks చెప్పాలేమో అయితే.
ఆ!
సో అన్న, అంటే ఈటీవీ విన్ అనేసరికి చాలామందికి ఒక మంచి క్వాలిటీతో ఉన్న మంచి ప్యాకేజ్తో వస్తారనే ఒక ఇదైతే క్రియేట్ చేసేసారు ఇంత బిఫోర్ ఉన్నవన్నీ.
<laughs>
సో మీ మీద కూడా అదే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకుంటాం, అది మేము అవ్వచ్చు చూసే వ్యూవర్స్. సో దీంతో ఎంటర్టైన్మెంట్ ఎలా చేయబోతున్నారని మీకు అనిపిస్తుంది?
అంటే ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ మొత్తం సిక్స్ ఎపిసోడ్స్ ఉంటాయండి.
హ్మ్.
సో మొత్తం కంప్లీట్‌గా ఫస్ట్ ఎపిసోడ్ నుంచి హుక్ అయిపోతారనమాట ఆడియన్స్.
హ్మ్. అందుకే ఫ్రీ చెప్పారు.
ఆ! So first episode free. First episode free చూసిన తర్వాత ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ తీసుకొని చూస్తారనే నమ్మకం ఉంది.
హ్మ్. ఆల్రెడీ గుద్దేశారులెండి Subscription.
<chuckles> Yeah! So nineties big hit అయింది.
So right.
సో అట్లనే అన్ని ప్రా అన్నీ అందులో వచ్చినాయి అన్నీ మంచిగా వచ్చినాయి.
హ్మ్.
అట్లనే ఈటీవీ విన్ వాళ్ళు కూడా కొత్త కంటెంట్ ఆహ్, వాళ్ళు ఆహ్, అన్నీ వాటిలాగా రెగ్యులర్‌లాగా కాకుండా కొంచెం యూనిక్ పాయింట్స్ తీసుకుంటున్నారనమాట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగే వ అట్లా తీసుకుంటున్నారని నేను అప్రోచ్ అయ్యా. సో ఈటీవీ విన్‌లో వాళ్ళకి నచ్చి చేశారు. సో ఇంకా కంప్లీట్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటదండి దీంట్లో.
హ్మ్. ఆ! నా స్టోరీ చెప్పేటప్పుడే ఫిక్స్ అయిపోయారా వీళ్ళిద్దరు ఈ స్టోరీ క్యాప్టెనే?
ఆ! అవునవునండి. ఫిక్స్ అయిపోయాను అప్పుడే.
ఓకే.
నేను ఇట్లా వీళ్ళిద్దరిని కాస్టింగ్ అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పా. సో వాళ్ళు కూడా హ్మ్, ఆల్రెడీ ఆహ్, మా దాంట్లో ఆల్రెడీ వీళ్ళిద్దరూ ఆహ్, ఆహ్, కంప్లీట్ లవ్ లవ్ స్టోరీ కాబట్టి లవ్ లవర్స్ కాబట్టి ఇద్దరు ఆల్రెడీ రియల్ లైఫ్ కపుల్ అయితే <laughs> రి రియల్ లైఫ్ కపుల్ అయితే కొంచెం ఇంకొంచెం ఆ కెమిస్ట్రీ అది వర్కౌట్ అవుద్ది అనిపించి, అందులో పర్ఫార్మెన్స్ ఇద్దరిది బాగుంటుంది కాబట్టి Yeah!
హ్మ్. ఓకే. Okay. Right.
So వాళ్ళని
And Sonu గారు ఏంటి అంత సైలెంట్‌గా కూర్చున్నారు? అసలు
అంటే క్వశ్చ క్వశ్చన్స్
ఎగ్
ఎవరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయడం అంటే ఓకేలే వాక్కండి మీరు మీరు నా వరకు
క్వశ్చన్స్ నన్ను
లేదా అంటే మాట్లాడుతున్నప్పుడు ఎగిరి గెంతేయలేను కదా!
వచ్చినప్పుడు మా సో అంటే స్టోరీ విన్నప్పుడు దీని పాయింట్ వరకు వస్తే స్టోరీ విన్నప్పుడు ఓకే అంటే మీకు ఏమనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ పేరు అతను అనిపించినప్పుడు ఏమనిపించింది?
అంటే ఆహ్, డైరెక్ట్‌గా ఏంటి అంటే ఇక్కడ మేమందరం ఫస్ట్ యూట్యూబ్ యూట్యూబ్‌కి చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా ఇక్కడ కూడా స్టోరీ కలిసి డిస్కస్ చేస్తాం.
హ్మ్.
ఆహ్, ఇలా వినోద్ మాకు స్క్రిప్ట్ పంపించినప్పుడు చదివాను, చాలా బా అనిపించింది. ప్లస్ వినోద్‌తో ఆల్మోస్ట్ వర్క్ చేసి మాకు అప్పటికి ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చినట్టుంది. వినోద్ మూవీస్‌కెళ్ళిపోవడం, దాని తర్వాత మేము కూడా యూట్యూబ్‌లో కాంటెంట్ డెవలప్ చేసుకోవడం.
హ్మ్. అవును.
ఆహ్, సో, ఈ స్టోరీ విన్నప్పుడు మేబీ మనం ఓటీటీకి ట్రై చేయొచ్చు. చాలా పెద్ద కాంటెంట్ కదా! చాలామంది ఉన్నారు. ప్లస్ ఎంటర్‌టైన్‌మెంట్ కూడా టాప్ నాచ్ ఉంటుంది. సో, మేబీ ఇది ఇది బెస్ట్ లాంచ్ ఏమో మనకి మనం దానికి ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసామండి ఓటీటీకి.
హ్మ్. యాహ్!
సో, వాళ్ళకు కూడా బాగా నచ్చి అండ్ then ముందుకి ప్రొసీడ్ అయ్యామన్నమాట. అండ్ then Siddhu అంటే అప్పటికే యాక్చువల్లీ నేను సిద్ధు కూడా we were ఆహ్, searching for scripts అనమాట. ఏమైనా స్క్రిప్ట్స్ ఉన్నాయా?
హ్మ్.
ఎందుకంటే మేము ఇండివిజువల్‌గానే స్క్రిప్ట్స్ వెతికి మాకు సెట్ అయిందా లేదా, మాకు ఓకేనా కాదా అని చూసి నచ్చితేనే ముందుకు ప్రొసీడ్ అయ్యాం. కాబట్టి Sasimadhanam కూడా నేను సిద్ధు ఇద్దరం చదివి బాగుందనుకుని అండ్ then వినోద్‌తో డిస్కస్ చేసి then ఆహ్, let's try for O T T అన్న థింగ్ జరిగిందనమాట.
హ్మ్. అండ్ ఇప్పుడు కూడా ఓటీటీ అని కానీ థియేటర్ కానీ ఏం లేదు తేడా, ఎందుకంటే రెండు ఒకేలా చూస్తున్నారు
హ్మ్.
అవును.
ఆడియన్స్ ఈ మధ్య.
హ్మ్.
సో అంటే ఈ స్క్రిప్ట్ మొత్తంలో నీకు బాగా నచ్చిన పాయింట్ ఏదని చెప్పి?
నాకు ఒక్క పాయింట్ అంటూ ఏం లేదండి. నాకు మొత్తం ఓవరాల్ సీరీస్ తోటి నేను చాలా హ్యాపీ ఉన్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఒక్క పర్టిక్యులర్ పాయింట్ అని అడిగితే నేను నిజంగా నేనేమీ చెప్పలేను.
హ్మ్.
అంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఎండ్ అయ్యే వరకు నేను ప్రతి బిట్ నేను నాకు చాలా ఇష్టం ఈ సీరీస్ ఎందుకో.
ఎంజాయ్ చేశారన్నమాట.
ఆ!
ఓకే.
ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేశానంటే మా డైరెక్టర్ కొడతాడు.
<chuckles>
ఎందుకంటే తక్కువ టైంలో చేస్తే ఎంజాయ్ ఎలా చేసావు అని అడుగుతున్నాడు.
ఆ!
సో, సో చ చాలా అంటే మైన్యూట్ థింగ్ కూడా నాకు బాగా ఇష్టం ఈ సీరీస్‌లో.
హ్మ్.
సో హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, నచ్చింది కాబట్టి ఆ ఎఫర్ట్స్ పెట్టగలిగాం మేము కూడా.
హ్మ్.
యాహ్!
అండ్ పాయింట్ కూడా రెగ్యులర్‌గా <clears throat> మన యూత్‌కి కనెక్ట్ అయ్యారు.
ఆ! కొంచెం కనెక్ట్ అయ్యా.
<laughs> కనెక్ట్ అయ్యే పాయింట్ తీసుకున్నారు కాబట్టి
<chuckles>
అవును.
పర్లేదు.
అవును.
అంటే అంటే నాకెలా అనిపించిందంటే అంత చిన్న పాయింట్‌ని ఇంత లాగా ఎలా చేశారంటే ప్రతీదీ ఎవ్రీ ఎపిసోడ్‌కి లింక్ అయ్యే ఉంటదా?
హ్మ్.
లేకపోతే ఎక్కడైనా బోర్ కొట్టే అవకాశం ఉందా అని?
లేదు, లేదు, లేదు. అంటే ఆహ్, మేబీ ఒక్క ఇంట్రెస్టింగ్ యాస్పెక్ట్ కూడా లేకుండా అదే పాయింట్‌ని మనం సాగతీసామంటే అప్పుడు మేబీ జనాలకి బోర్ కొట్టొచ్చు, లాగ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అలా ఉండదు.
హ్మ్.
ఎవ్రీ ఎపిసోడ్ ఎండింగ్ ఒక పాయింట్ ఉంటుంది.
ఓకే.
సో డెఫినెట్‌గా నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తేనే గానీ వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ రాదు.
ఓకే.
అమ్మ చూడాలి ఈడు ఈడు మెలికి పెట్టాడు అన్నట్టు ఉంటదనమాట.
హ్మ్.
అటు ఫన్‌తో అటు ఇది ఇంక్లూడ్ చేయటం వల్ల సో అస్సలు ఆ బోర్ అనేది ఉండదు.
అవును.
ఒకే ఇంట్లో జరిగినా సరే, ఒకే పాయింట్‌తో జరిగినా సరే డిఫరెంట్ థింగ్స్ ఈచ్ ఎపిసోడ్‌లో ఉంటాయి కాబట్టి చాలా అంటే హ్యాపీగా వెళ్ళిపోతుంది సీరీస్.
హ్మ్. అవును. ఓకే.
మనకు కూడా తెలియకుండా టైం అనేది అయిపోతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ మధ్యన కాలం చూసుకుంటే ఎక్కువ కామెడీ జోనర్‌ని ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చే అదే ఇంట్రెస్ట్‌గా చూస్తారు ఆడియన్స్. సో, ఆ జోనరు మీరు తీసేటప్పుడు మనకు కూడా కొంచెం భయమేస్తది. అంటే ఇది మనం కరెక్ట్‌గా వాళ్ళకి కన్వే చేయగలం అని. సో, మీకేమనిపించిందప్పుడు?
ఆ! డెఫినెట్‌గా ఆ స్క్రిప్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఒక నమ్మకం అనేది ఉంటది.
హ్మ్.
అరే! ఓకే. ఈ సీన్‌కి నవ్వుకుంటారు, ఈ సీన్ పేలుతుంది, ఇక్కడ జనాలు నవ్వుతారన్న థింగ్ మనకి చదువుతున్నప్పుడు కానీ అప్పుడు కానీ ఉంటది.
హ్మ్. అవును.
షూట్ టైంలో మనకు ఆ- ఆ- అది అనిపించకపోవచ్చు. ఎందుకు అని అంటే మనం మల్టిపుల్ యాంగిల్స్‌లో తీసుకుంటాం, వైడ్ అని, క్లోజ్ అని, సజెషన్స్ అని మల్టిపుల్ యాంగిల్స్‌లో తీసుకుంటాం.
హ్మ్. అవునవును.
సో చదివినప్పుడు మనకు వచ్చిన ఫన్ కానీ ఆ థింగ్ మనకి షూటింగ్లో రాదు.
హ్మ్.
ఎడిటింగ్ అయ్యి మనకి సౌండ్ ఎఫెక్ట్స్ యాడ్ అయ్యి డబ్బింగ్ యాడ్ అయిన తర్వాత మళ్ళీ దాని ఆ, ఆ, అప్పుడు మళ్ళీ ఆ, ఓకేరా తీ-, తీసుకొచ్చాం, పేపర్ మీద ఉన్నది మనం ప్రజెంట్ చేయగలిగాం, తీసుకురాగలిగాం అన్న హోప్ వస్తుంది అనమాట.
చూసుకున్నప్పుడు వస్తది. ఓకే. హ్మ్. అదే పెద్ద గ్రేట్. స్టార్టింగ్‌లో రాసుకునేది మనకి ఎండింగ్ అప్పుడు చూసుకున్నామంటే
రాసుకున్నది అది, అది వర్కౌట్ అయిందని మనకి అనిపించాలి, రూపాయి పెట్టిన ప్రొడ్యూసర్కి కూడా అనిపించాలి. అది వాళ్ళకి అనిపించింది కాబట్టి మేము అక్కడ సక్సెస్ అవ్వగలిగామని చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్.
అవును. హ్మ్. అండ్ అంటే ఇలాంటి కంటెంట్స్ ఈ మధ్య కాలంలో రాలేదు నాకు తెలిసి.
అవును.
ఎందుకంటే ఈ లైన్ కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది.
హ్మ్. హుహు.
మీరు రాస్తున్నప్పుడు అంటే ఈ టైప్ ఆఫ్ దాన్ని కొంచెం డిఫరెంట్‌గా తీసుకెళ్ళాలి. యూత్‌కి ఇంకా కనెక్ట్ అయ్యేటట్లు కొన్ని సీన్స్ ఉంటాయి మీకు తెలిసిందే.
అవునండి. అవునవును.
అంటే యాడింగ్ ఏమైనా ఉన్నాయా అలాంటివి?
ఆ! అంటే బేసిక్‌గా యూ యూత్‌కి కనెక్ట్ అయ్యే పాయింట్స్ అయితే ఎక్కువున్నాయండి.
హ్మ్.
యూత్‌కి at the same time youth కంటే ఎక్కువ కూడా ఫ్యామిలీ ఎక్కువ కనెక్ట్ అవుతారనమాట.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్‌లో ప్రతి ఆహ్, ఉన్న అన్ని ఫ్యామిలీ ఆహ్, ఆ క్యారెక్టర్స్‌లో ఒక్కో క్యారెక్టర్ కనీసం ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు కనెక్ట్ అవుతారనమాట.
హ్మ్.
అంటే మనకెట్లా అంటే ఇప్పుడు తాతయ్య తాతగారుంటారు మన ఇంట్లో.
అవును.
ఆహ్, నాకు బేసిక్‌గా నేను నాకు లేరు చిన్నప్పుడే ఆయన వాళ్ళు పోయారు. ఒకవేళ మా తాతుంటే ఒకవేళ మా తాతుంటే ఇంత చిల్ తాతుండాలి అనిపించింది
నవ్వుతావేంటి?
<chuckles> ఓకే.
నాకు. అంటే ఫుల్‌గా ఎంజాయ్ చేసి ఆహ్, ఏదైనా సరే ఎంకరేజ్ చేసే తాత. ఆహ్, అట్లా అలాంటి తాత ఒకవేళ ఇంట్లో ఉంటే ఎట్లుంటది అనేది.
ఒకటి తెచ్చి పెట్టేశారు అతన్ని.
తర్వాత ఆ!
ఓకే.
అట్లా పెట్టి ఇలాంటి తాతుంటే బావుండే అనే తాతని తీసుకొచ్చి పెట్టినాం. అట్లనే ఫాదర్ క్యారెక్టర్ చాలా డిఫరెంట్‌గా ఉంటదనమాట. తర్వాత తమ్ముడు ఉంటాడు. ఇక తమ్ముళ్ళు వల్ల ఎ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయనేది క్లియర్‌గా ఉంటది.
హ్మ్.
అట్లా ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ అత్తగా ఆహ్, సో, ఇలా డిఫరెంట్ క్యారెక్టర్స్ వల్ల ఇంట్రెస్ట్ ఆహ్, వచ్చి వస్తుంది.
హ్మ్.
బావుంటది చాలా.
అండ్ అండ్ ఈ ఫాదర్ అండ్ మదర్‌ని కూడా డిఫరెంట్‌గా పెట్టారు.
అవును.
అండ్ డైలాగులు కూడా డిఫరెంట్‌గా రాశారు.
ఆ!
ఆ!
సో
నాకు ఆళ్ళ ఫాదర్ అండ్ మదర్ కాదండి.
ఈ ఎద ఆ!
అన్న, వదిన.
అన్నయ్య, వదిన ఉంటారు.
అవునా?
ఆ! వాళ్ళ అన్నయ్య అవుతారు.
ఆ!
అంటే ఈ ఎదవని కూడా లవ్ చేసేవాళ్ళు ఉంటారా?
ఆ! ఆ!
ఈ మధ్య చాలా మంది బెట్టింగ్ ఇవి అవి ఏస్తున్నారు కదా!
ఆ!
సో, బెట్టింగ్ ఏస్తే ఏమవుద్ది? ఆ స్ట్రగుల్స్ ఏంటి? ఎలా మానేస్తాడు?
అవును.
ఇవన్నీ ఉంటాయన్నమాట. సో, కనెక్ట్ అవుతారు.
హ్మ్.
Because చాలా మంది ఈ మధ్య బెట్టింగ్ ఏస్తున్నారు.
అవును. అవును.
లాస్ అవుతుంది.
అవును.
కొంతమందికొస్తుంది, రాదు.
అవును.
సో, అలాగా
కొంతమంది ప్రతి ఒక్కళ్ళు రానోళ్ళే ఉంటారులెండి.
మళ్ళీ ఇది కూడా ఎక్కువ చూపించినట్టున్నారు.
ఆ!
యాహ్! సో, మనం అంటే కొంచెం ఆహ్, ఆహ్, ఆన్ స్క్రీన్ కదా!
అవునవును.
సో, ప్రొఫెషనల్‌గా మరీ ఈ బెట్టింగ్ కాకుండా కొంచెం అలాంటి టై ఆ బెట్టింగ్ యాహ్!
ఆ! దాన్ని కూడా టచ్ చేస్తే కొంచెం
ఆ!
హుహుహు.
ఆ! క పోయిందండి.
సో, లాస్ అయ్యారు లాభం పోయింది.
అది చూడాలి. <chuckles>
పోయింది కాబట్టే సీరీస్ అవ్వగలిగింది.
ఆడితే పోతది. ఆడితే పోతది.
పోతది. అది గ్రహించట్లేదు ఎవరు.
ఆ! <laughs> గ్రహిస్తే ఎవరు ఆడరు.
<laughs>
అంటే సోను గారు మీ ఇద్దరు కాంబినేషన్‌లో చూసుకుంటే ఏం చేసినా ఫన్‌గా అంటే ఆడియన్స్ తీసేసుకుంటారు ఆల్రెడీ. ఫన్ అనే జోనర్‌లో తీసేసుకుంటారు. మీ మీ నుండి ప్రతి మీ ఇన్‌స్టా ఫాలో అయితే చాలు. రోజుకు ఒకటో రెండో వీడియోలు మీ నుండి వస్తుంటాయి. సో, ఇంకా కొత్తది వాళ్ళు మీ నుండి చూడాలనుకుంటున్నారు. సో, అది ఇక్కడ దొరికే అవకాశం ఉందంటారా?
ఆ!
ఉంటుందండి.
సింపుల్. ఓకే. ఇక్కడ అక్కడ ఉంటుంది.
<laughs>
షార్ట్‌కట్‌లో తెప్పేశారు.
చెప్పు. క్వెషన్ నీకే.
<chuckles> యాహ్! అంటే <chuckles>
ఓకే.
యాహ్! సో, డెఫినిట్‌గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అవి అన్నీ ఏంటంటే ఒక థర్టీ సెకండ్స్, వన్ మినిట్ చేస్తామండి మహా అయితే.
హ్మ్.
బట్ దానికి మించి ఒక థర్టీ మినిట్స్ ఆడియన్స్‌ని కూర్చోబెడుతున్నాము అంటే చాలా కొత్తగా ఉండాలి, డిఫరెంట్‌గా ఉండాలి, కన్విన్సింగ్‌గా ఉండాలి, ఆహ్, కనెక్టింగ్‌గా ఉండాలి.
హ్మ్.
సో, ఇవన్నీ కలిపి శశిమథనంలో ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం జనాల్ని అంతసేపు కూర్చోబెడుతున్నాము అంటే ఎళ్ళిపోతా ఉండాలి.
అవును.
ఆహ్, అందులోకి <tsk> ఆడియన్స్ కూడా చూస్తున్నప్పుడు అది ఏంటంటే కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
లేదు అంటే బా ఎంజాయ్ చేయాలి దాన్ని. సో, అదైతే శశిమథనంలో ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
చూసినంత సేపు నవ్వుకుంటారు.
హ్మ్.
ఎట్ the same time లా ఒక ఫ్యామిలీలో ఉండే ఎమోషన్స్ ఎలా అయితే ఉంటాయో అవి కూడా ఉంటాయి.
హ్మ్.
అండ్ రైట్ డార్లింగ్, ఎంత సరదా మాట్లాడుకున్నా సో మనం యూట్యూబ్ నుండి వచ్చాం. సో ఇప్పుడు బిగ్ స్క్రీన్కి వెళ్తున్నప్పుడు చాలా బాధ్యతలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అంటే మనం బయట మాట్లాడుకున్నది వేరు, స్క్రీన్ మీద వాళ్ళకి చూపించేది వేరు.
హ్మ్.
ఏదైనా కొంచెం అటు ఇటు అయినా ఏం చేయలేకపోయినాడ్రా, టు బి ఆనెస్ట్లీ ఏం చేయలేకపోయినా అనేవి వస్తాయి.
వస్తాయి. అవును. అవును.
సో ఈ మధ్య కాలంలో యూట్యూబ్ నుండి వచ్చే వల్ల సక్సెస్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును.
సో మీ స్టోరీకి మీరు ఎంతవరకు న్యాయం చేసుకుంటూ వెళ్ళారనుకో?
ఆహ్, అంటే బేసిక్‌గా ఫస్ట్ నుంచి అంటే స్ యూట్యూబ్‌లో జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు <tsk> అంటే డెఫినిట్‌గా స్ట్రగుల్స్ అన్నవి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటాయి. నాకు కూడా అలా ఫేస్ చేశాను. మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటేనండి, నాకు ఇంట్లో నుంచి ఎప్పుడు ప్రాబ్లమ్ రాలే.
ఓకే.
అంటే చాలా సపోర్టివ్ పేరెంట్స్ అనమాట. అటు ఫైనాన్షియల్‌గా కూడా నాకు <tsk> ఎప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
లేకపోతే ఇది స్టార్టింగ్ స్టేజెస్‌లో కూడా నన్నిక్కడ అంటే మా ఫాదరే చూసుకునేవాళ్ళు.
హ్మ్.
నెలకింత అమౌంట్ పంపించడం లాంటివి అదంతా వాళ్ళే చూసుకున్నారు. సో, అలాంటి నాకు ఫైనాన్షియల్ ప్రెషర్ కానీ, బర్డెన్ కానీ లేదు కాబట్టి నేను కొంచెం ప్రశాంతంగా నా వర్క్ చేసుకోగలిగాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత సోనియా ఆహ్, నా లైఫ్‌లోకి రావటం, ఇంకా నన్ను ఒక ప్రాపర్‌గా గైడ్ చేయడం. ఇంతకుముందు ఏంటంటే అంత పెద్ద పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్.
ఓకే. ముందు ఏదో ఒకటి చేసేయాలి.
అంతే.
అది అలా కాదురా నాయనా, ఏదో ఒకటి చేసేస్తే ఎటు కాకుండా పోతాం అని చెప్పి కూర్చోపెట్టించి, ఆహ్, ఇలా కాదు, జనాలకి ఎప్పుడైనా సరే ఒక ఒక మంచి కాంటెంట్ ఇస్తేనే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అన్నది నాకు సోనియా నా లైఫ్‌లోకి వచ్చిన తర్వాతే అర్థమైందనమాట.
అవును. సోనియా గారు. హ్మ్.
ఆ! కరెక్టే, ఏది పడితే అది చేయకూడదు అన్న థింగ్. సో, అలా అప్పటినుంచి ఈచ్ అండ్ మీరు ఇంతకుముందు మేము ప్రీవియస్‌గా చేసిన వెబ్ సిరీస్‌లు చూసినా సరే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా కనిపిస్తాం.
అవును. చూసాను. చూసాను. అవును.
అటు సోనియా కానివ్వచ్చు, నేను కానివ్వచ్చు.
అవును.
సో, సేమ్ శశిమదనంలో మదన్ కంప్లీట్ వేరేలా ఉంటాడు. అటు నేను చేసిన రామలింగానికి మదన్‌కి అసలు సంబంధమే ఉండదు.
హ్మ్. సంబంధం ఉండదు.
ఆహ్, సేమ్ సు సుబ్రహ్మణ్యానికి అది లుక్‌తో తీసుకురావచ్చు, లేదా స్లాంగ్‌తో తీసుకురావచ్చు, ఏదో ఒకటి ఒక మేక్ ఓవర్ అయితే డెఫినెట్‌గా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్! సో, ఆ ఆ థింగ్ నాకు సోనియానే నేర్పింది.
సో మ్యా అప్పట్లో మేడం మేడం అనేవాడు ఇప్పటికీ బాగా వాడుతున్నారు.
ఇప్పటికి <laughs>
చాలా సో అంటే ఓకే, మన వరకు మనం అయితే న్యాయం చేసాం అనుకుంటాం.
టూ హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మీరు చూసుకుంటే ఈ మధ్య కాలంలో గత వన్ ఇయర్ నుండి మీరు ఎక్కువగా పాపులర్ అవుతున్నారు, కనిపిస్తున్నారు. బట్ మీ స్ట్రగుల్ ఎప్పటి నుండో ఉంది, అది మీకు తెలిసిందే. సో ఒక్కసారి ఈ చేంజ్ ఎలా అనిపిస్తుంది లైఫ్?
అంటే చేంజ్ ఏం అవ్వలేదండి. అంటే అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ స్ట్రగుల్ అవుతున్నాను. Because ఒకసారి ఆహ్, సక్సెస్ వచ్చేసింది కదా అని చెప్పి అలా ఉండలేం. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంటూ వెళ్ళాలి. అదనే అద అది ఇంతకుముందు ఉన్న దానికంటే పెద్ద బాధ్యత.
అవును.
కాబట్టి ఆహ్, ఒకటి చేసి ఇప్పుడు చాలామంది అడుగుతారు నెక్స్ట్ ఏంటండి? <smacks lips> ఒకటొచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ ఏంటండి? సో, ఆ నెక్స్ట్ అనే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. Because I am still working on it.
హ్మ్.
So, next ఏంటి అంటే విరూపాక్షకి వచ్చిన పేరు కావచ్చు. ఇమ్మీడియేట్‌గా నేను ఒక ఫోర్, ఫైవ్ సైన్ చేయొచ్చు.
హ్మ్.
బట్ నేను చేయలేదు. Because అలా చే ఏ ఏది పడితే అది చేసేసి నేను ఆహ్, వచ్చిన పేరు పోగొట్టుకోవడం కంటే మెల్లిగా చేసినా సరే స్టాండర్డ్‌గా ఉండడం అన్నది జనాలకి గుర్తు.
అవును. ఒక మంచి కంటెంట్. హ్మ్.
అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా యూట్యూబ్‌లో చూసుకుంటే will be proud of our works. Anasuya Ramalingam కావచ్చు, సుజాత సుబ్రహ్మణ్యం కావచ్చు, లేదంటే విరూపాక్షలో సుధా క్యారెక్టర్ కావచ్చు.
అవును.
ఇది ఆహ్, మనం తిరిగి చూసుకున్నప్పుడు కూడా it makes us feel proud. So, చూసిన వాళ్ళు కూడా అరే భలే చేశారు అనుకునేలాగా చెయ్యాలి. సో కాబట్టి అది నాకు పెద్ద ఛాలెంజింగ్ అనమాట. ఒకటే ఏంటి అంటే మాకు biggest burden financial financial this thing ఏంటి అంటే it is only us who has to work on it.
హ్మ్. Right.
We are not అంటే వెల్ సెటిల్డ్ కాదు, అలా ఏం లేదు. So every day we have to work on it. అంటే ఇ- ఇక్కడ ఇటు ఇన్కమ్ రావాలి, ఎట్ the same time ఏది పడితే అది చేయకూడదు, అంత టైము లేదు మనకి.
అవును.
ఎందుకంటే ఇ- వ- వస్తున్న కొద్దీ కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, మనం అలా స్టాండర్డ్గా ఎలా ఉండగలం, ఇదంతా everyday it is struggle, it is everyday struggle for us.
హ్మ్.
కాబట్టి అవుట్ ఆఫ్ this స్టిల్ ఎంతవరకు మనం ఈదగలమో అంతవరకు ఈదుదాం, let's see అనే దాంట్లోనే ఉన్నాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే at the end of the day మనకి ఎంతో కొంత సపోర్ట్ ఉండాలి, ముందుకు వెళ్ళడానికి కావచ్చు, లేదంటే కొంచెం పుష్ ఇవ్వడానికి కావచ్చు. నేను సిద్ధు ఎలా అంటే we can't go and ask for opportunities.
హ్మ్. Okay.
Only ఏంటి అంటే we have to work on it, let's work hard, వస్తాయి చూద్దాం అనేటట్టే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
సో లక్కీలీ ఆఫ్టర్ వినోద్తో మేము షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళం అనమాట ఒక three year two years back.
హ్మ్.
So luckily Vinod మాకు స్ట్రైక్ అవ్వడం. So everything takes time and it happens for a reason అనడానికి అదేనేమో రీజన్. రైట్ టైంకి వచ్చాడు అండ్ రైట్ టైంకి it happened for all of us.
Right script పట్టుకొనొచ్చాడు.
హ్మ్.
Yeah, so for right
right ప్లేస్‌కొచ్చారు.
right ప్లేస్‌కి వచ్చాడు.
ప్లేస్కి వచ్చాడు.
అది రైట్ ప్లేస్ ఇంకా.
సో ఆల్ ఆఫ్ అస్ అంటే అలా అయిందనమాట. Because Vinod Vinod కూడా ఇప్పుడు చెయ్యాలి అన్న డెడికే డెడి చాలా డెడికేట్ చాలా డెడికేటెడ్తో ఉంటాడు.
అవును.
కానీ ఎలా అన్నది నన్ ఆఫ్ అస్ నో, ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది.
హ్మ్.
So we're on the same track. Luckily ఏంటంటే మాతో పాటు మా ప్రొడ్యూసర్
మా ప్రొడ్యూసర్ కూడా ఆయన కూడా చాలా డెడికేటెడ్‌గా వర్క్ చేసి,
is very Dedicated.
okay.
అరే ఓకే అసల వదలకూడదు దీన్ని, ఒక మంచి కాంటెంట్‌ని మనం కూడా చెయ్యాలి అని చెప్పి ఆయన ఆయనదే ఫస్ట్ ప్రొడక్షన్ అనమాట.
అవును.
అండ్ ఏంటి అంటే వెరీ హార్డ్ వర్కింగ్.
హ్మ్.
అందరం మేము అందరం అన్నిటినీ వదిలేసుకొని ముందుకు వచ్చాం దీనికోసం.
హ్మ్.
సో అందరం ఒకే దాంట్లో వర్క్ చేయడం అన్నది we are lucky
and అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా ఒక టర్నింగ్ పాయింట్ ఉంటదని అంటారు. మీకు 'విరూపాక్ష' టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి.
ఆ!
Because Virupaksha Karthik గారు he gave me a life. Because ఇవాళ ఎందుకంటే నిజం చెప్పాలి అంటే చాలామంది అరే యూట్యూబ్లో చేసి యూట్యూబ్లో చూసాం కదా, థియేటర్కి ఎందుకు వస్తారు దీనికోసం, యూట్యూబ్లో ఫ్రీగా చూస్తున్నారు, థియేటర్కి డబ్బులు పెట్టుకుని మరి ఇలా, లేదంటే యూట్యూబ్లో ఇలా చేసింది థియేటర్లో ఎంతవరకు పుల్ ఆఫ్ చేయగలదు, ఈ థింగ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. అవును.
Out of which he didn't see any any of it. Because అది అదే ఇదే ఇదే అని నమ్మిన పర్సన్ కార్తిక్ గారు నా లైఫ్లో.
హ్మ్. హ్మ్.
సో ఆ క్యారెక్టర్కి పర్టికులర్గా స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత నేనే కావాలి అని he sat down for eight months కూర్చొని, సరే ఇంకా మనకి రావాలనుకుంటే మనకే వస్తుంది అని అప్పటికి, because నాకు తెలియదు వస్తుందో రాదో, నేను వర్క్ చేసిన తర్వాత చుట్టూ వినడం వల్లే నాకు తెలిసింది.
ఓహ్! ఓకే.
So that is where he proved me and he gave me a life. Because ఇవాళ ఒకరు చూసి నన్ను నమ్ముతున్నారు అంటే I have Virupaksha on my back.
హ్మ్.
ఇది చూపించవచ్చు, అరే ఇది నేను ఒకటి చేశాను చూడండి, అది వేరు ఇది వేరు, I can do it అన్న నమ్మకం కావచ్చు, ఇది కావచ్చు, నాకు విరూపాక్ష నుంచి వచ్చింది కాబట్టి it gave me a life అనే చెప్పొచ్చు.
యాహ్! ఆ ఆ మంత్ మొత్తం ఎక్కడ చూసినా మీ థంబ్‌నెయిల్సే కనిపిస్తుండేవి.
<laughs>
అంటే 'విరూపాక్ష' సినిమా గురించి పక్కన పెడితే ఆహ్, ప్రెస్ మీట్‌లో అవ్వచ్చు, ప్రీ రిలీజ్‌లో అవ్వచ్చు, బ్రహ్మాజీ గారు మీ కామెడీ కావచ్చు. అంటే చాలా బాగా అనిపించింది అప్పుడు. అంటే బ్రహ్మాజీ గారు మీరు స్పాంటేనియస్‌గా అన్నారా? లేకపోతే డైలాగ్ ఏమైనా అనుకున్నారా ముందుగా?
అంటే ఏమన్నా
అంటే చాలా ఎప్పటి నుండో చూస్తున్నాం మిమ్మల్ని.
అవును.
పెద్ద అన్నయ్య అన్నయ్య సినిమా నుంచి మీకు ఫ్యాన్.
అవును. యాక్చువల్లీ అది ఫ్యాక్ట్ అండి. అంటే మీకు
అది అది నిజమండి. నాకు ఆ సినిమా చూసినప్పుడు ఈ సినిమా చెయ్యకముందు నాకు చెప్పింది సోనియా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అలా అని కాదు. నేను ఓ- అంటే ఇప్పుడు మూవీస్ కంటే కూడా నేను ఓల్డ్ మూవీస్, ఓల్డ్ సాంగ్స్ చాలా బాగా వింటాను.
ఓకే. హ్మ్.
సో ఏంటంటే మేబీ మా ఇద్దరు టైమింగ్స్, మనం ఏం చూస్తాం ఆన్ స్క్రీన్ ఒక వన్ మినిట్ చూస్తాం, but behind that we have spend thirty days together. ఆ టైమింగ్స్, ఆ ర్యాపో అన్నది బిల్డ్ అవుతుందండి ఒక యాక్టర్కి ఇంకో యాక్టర్కి.
అవును. హ్మ్.
సో ఏంటి అంటే ఆ టైమింగ్స్ అదంతా I was telling him, అంటే నిజంగానే కన్వే చేస్తున్నాను. నాకు సడన్గా అదే థర్టీ నైన్ సినిమాలో, ఎందుకంటే ఆ వదినమ్మ అనే డైలాగ్ దగ్గర ఆయన ఎక్స్ప్రెషన్ అది మేము ఆఫ్ the screen కూడా అది మాట్లాడుకుంటాం అనమాట.
ఆ! హ్మ్.
So On stage మా అది మీ మేము మాట్లాడుకుంది మీకు తెలీదు, స్టేజ్ మీద మాట్లాడుకుంది మాత్రమే కెమెరా ముందు మీరు చూడగలరు.
okay. అవును.
సో కాబట్టి ఆ- అలా చూసి మీకు మేబీ ఇది అనిపించవచ్చు.
రైట్. రైట్. అండ్ యూట్యూబ్‌లో చూసుకుంటే యూట్యూబ్ అనేసరికి చాలామంది ఎక్కువగా నెగెటివ్‌గా ఉంటారు. సో, ఇలాంటి నెగెటివ్‌లో కూడా మిమ్మల్ని పాజిటివ్‌గా ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు. సో, ఇలాంటి ఆడియన్స్ కోసం నెక్స్ట్ మనం వచ్చే ప్రాజెక్ట్స్ ఏంటి? ఎలాంటి కేరింగ్ తీసుకుంటారనుకోవచ్చు?
డెఫినెట్గా అండి. Because మేమందరం we have come with a zero this thing.
హ్మ్.
మాకు సపోర్ట్ చేసింది లేదా ఇంతవరకు తీసుకొచ్చింది అంటే జనాలే. I have come with nothing.
హ్మ్.
నాకు ఇప్పుడు ఒకవేళ ఇప్పటికిప్పుడు క్లోజ్ అవుతుంది అన్న నా దగ్గర ఉండేది ఆ, నేను సంపాదించుకున్న జనాలు మాత్రమే, దానికి మించి నా దగ్గర ఏం లేదు.
అవును.
సో వాళ్ళు ఇచ్చిన దానికి ఎక్కడ నేను ఎక్కడ నిలబెట్టుకోకుండా ఉండకూడదు. So I have to work on it every day.
హ్మ్.
So చేసిన చిన్న వీడియో కావచ్చు, రీల్ కూడా కావచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్లో మనం పెట్టే ఇది కూడా కావచ్చు, it create so much of impact.
హ్మ్. అవును.
So ఏదున్నా సరే I want them to connect to me somehow.
ఇంత క్లారిటీగా ఉంటే సపోర్ట్ మామూలుగా ఉండదు.
అంతే. నాకు నాకు క్లారిటీ వచ్చింది అప్పటి నుంచి, సోనియా వచ్చిన దగ్గర నుంచి.
ఓకే.
సో మొత్తం చేంజ్ అయిపోయింది నాకు.
తనొచ్చి నుండి లైఫ్ మొత్తం చేంజ్ అయినట్టుంది. లేకపోతే మళ్ళీ క్లాస్ కూర్చొని పెట్టిననుకో తెల్లారి సెట్ అయిపోద్ది.
ఆహ్, <laughs> లేకపోతే ఇంకా నేను ఎక్కడో ఉండేవాడినేమో అని అప్పుడప్పుడు నేను ఆలోచించుకుంటుంటా.
ఓకే. హ్మ్.
ఒకవేళ నిజంగానే సోనియా అన్న పర్సన్ నా లైఫ్‌లో రాకపోయింటే నేను ఎక్కడ ఉండేవాడిని అన్నది ఆలోచిస్తే నాకు క్వెషన్ మార్కే.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.